వీక్షకులందరికీ నమస్కారం. ఈరోజు జీవాన్ని గురించి ఆలోచిద్దాం. జీవంలో రెండు రకాలు, చలనాలు, అచలనాలు. అనగా కదిలే జీవరాశులు మరియు కదలని జీవరాశులు. కదిలే జీవరాశులు పిపీలకాది బ్రహ్మ పర్యంతం, మిగిలినవి చెట్లు మొక్కలు మొదలగునవి. చలన జీవరాశుల్లో ప్రాణంతో పాటు మెదడు కూడా ఉంటుంది. ఈ మెదడే ఆలోచన శక్తినిచ్చుతున్నది. కనుక ఈ కదిలే జీవరాశులన్నింటిలోనూ ఆత్మ ఉన్నదా, లేక మనిషికి మాత్రమే పరిమితమా? ఆత్మ అంటూ ఉంటే కదిలే జీవరాశి అన్నిట్లోనూ ఉండాలి కదా. అయితే అనేక రకాల ఆత్మలు ఉండాలి కదా, అలాగే ఉన్నవా? ఆత్మ అనేది మనిషి నిద్రలో ఉండగా కలగా బాహ్య ప్రపంచంలో తిరగాడుతుంటుందని అంటారు. అది ఎంతవరకు నిజం? దాదాపు కలలో మనకు కనిపించే దృశ్యాలన్నీ మనం ఇలలో చూసేవే, కానీ వేరే ప్రత్యేకంగా ఏమీ ఉండవు. కళ అనేది క్షణిక కాలమే కాబట్టి దాన్ని అంతగా చిన్న మెదడు గుర్తుంచుకోలేదు. కనుక ఇలాంటి సందర్భాలనే ఉదహరించి ఆత్మ ఉన్నదనే భావనకు వచ్చుతున్నారేమో. జీవి మరణించే ముందుగా గాలి జీవం నుండి బహిర్గతమై అనంతవాయువులో కలిసిపోతున్నది. మిగిలిన నీరు, వేడి, శూన్యం మెల్లగా దేనిలో అది లీనమైపోవచ్చు. చివరగా ఐదవదైన భూమి శరీరం భూమిలో కలిసిపోతున్నది. మానవుల్లో అంత్యక్రియల ద్వారా అంత్యక్రియల ద్వారా కానీ ఇతర జీవరాశులు మరణించిన తర్వాత నేరుగా భూమిలో కలిగుతున్నది, ఏ అంత్యక్రియలు లేకుండా. ప్రకృతిలో ఉన్న అనేక రకాల సూక్ష్మజీవులు మన మనిషిలో పీల్చుకునే గాలి ద్వారా, తినే ఆహారం ద్వారా, త్రాగే నీళ్ల ద్వారా ప్రవేశించుతున్నవి. ఇందులోని చెరుపు చేసే జీవరాశులు మానవునికి హాయి చే హాని చేయుచున్నవి. అందుమూలంగా రోగాల బారిన పడుతున్నారు. మీమాంస. ప్రతి జీవి కొంతవరకు తన దేహాన్ని తాను చూసుకోగలదు, కానీ లోపల శరీర భాగాల్ని మెదడుతో సహా చూసుకోలేవు.
ఆత్మ అనే భావన ఎక్కడి నుండి పుట్టినదో? మెదడులో నుంచే కదా. జీవి మరణించినప్పుడు మెదడు కూడా చనిపోవచ్చున్నది. కనుక ఇక ఆత్మ అనేది ఇంకెక్కడ ఉన్నదో? కనుక జీవం అనంత విశ్వంలో నుండి పుట్టి మరల విశ్వంలో కలిసిపోవచ్చున్నది. బ్రతికి ఉన్నంత వరకు నేను అనేది సత్యం. జీవమే విశ్వంలో ఉన్నది, విశ్వంలోనే జీవనం ఉన్నది. ఇప్పటి వరకు ఆత్మ సాక్షాత్కారం చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మెదడు నుండి పుట్టే సంకేతాలకు అను అనుగుణంగా మనిషి ప్రవర్తన ఉంటుంది. కానీ మనసును చూడగలమా? చూడలేము. కానీ మనసులోని భావాలు, ఆలోచనలు కార్యరూపం దాల్చినప్పుడు వాటిని చూడగలం, అనుభవించగలం. కనుక ఏదో ఎక్కడో ఉన్నదని వెంపర్లాడి జీవితాన్ని వృధా చేసుకునే కన్నా జీవితంలోని అన్ని దశలను చక్కగా అనుభవించి చివరి దశలో మరణాన్ని ఆహ్వానించి మోక్షం పొందటే జీవిత లక్ష్యం కావాలి. అదే జీవిత పరమావధి కావాలి. మనసును అదు అదుపులో ఉంచుకొనుటకు అనేక రకాల ఉపాయాలు చెప్పుతున్నారు. స్థిరంగా కూర్చొని వేళ్ళ మాల వేళ్లతో తిప్పడం, అందువల్ల మనసు స్థిరంగా ఉన్నదనుకోవటం సబబేనా? ఎందుకంటే మాల త్రిప్పేటప్పుడు వంద లేక నూట ఎనిమిదవది ఎప్పుడవుతుందా అనే ఆలోచనే మనసు స్థిరం లేదని తెలియచున్నది కదా. తల్లిదండ్రుల నుంచి పుట్టిన జీవి వారి అంశ నుండి పుట్టినదే కదా. అయినప్పుడు పుట్టినది తల్లిదండ్రులకు మరో జన్మ కాదా? అనగా పునర్జన్మ కాదా? జీవంలో ఉన్న మెదడు, మనసు లేక ఆత్మ కూడా చనిపోయిన తర్వాత అదే మెదడు వేరే జీవిలోకి చేరుతుందా? శరీరంతో పాటు మెదడు కూడా అనంత విశ్వంలో కలిసినప్పుడు మరలా అదే మెదడు వేరే శరీరంలో ఎలా చేరగలదు? కనుక పునర్జన్మ ఎక్కడ ఉన్నది? ఎలా సంభవం? ఇక తందనాలు చదువుతాను. పొల్లు దండాలతో కొందరు, కర్రలతో నమస్కారాలు కొందరు, కార్లలో వచ్చిపోయేవారు ఎందరో, నరఘో నరఘోష పోవాలని కొందరు గుళ్ళల్లో చేస్తారు. వధువును నకసిక పర్యంతం పరీక్షించి చదువు ఎంతవరకని ప్రశ్నించే, కుదరలేదు కదా సంపదలోన చదరణంలోకి దించే వరుడు. పెళ్లి కాని ప్రసాదులు ఎందరో వేళాపాళా లేని పనిలో ఒత్తిడితో కళ కళకళలాడాల్సిన ముఖం కళ తగ్గి వయసు ముదిరినందునే కావచ్చు. వాతావరణ కాలుష్యం ఇంతకీ కారకులెవరు? కొంత ఫ్యాక్టరీల నుండి వెలువడే వ్యర్థాలు, కొంత వాహన వాహనాల నుండి వెలువడే వాయువులు. వాయు కాలుష్యంతో రోగాలు పోయవలసిందే డబ్బులు విరివిగా, దాయాల్సిన డబ్బంతా పోయే, లయబద్ధంగా సాగవలసిన జీవితం నాశనమాయే.